నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం.
అలా చేస్తారు.
రెక్కలు ఇచ్చాను. రెక్కలు వద్దు.
చేసేస్తాం.
నువ్వు నిలబడి, నేను తీస్తారా దగ్గర నన్ను కూడా.
పాఠశాల జరుపుకుంటున్న గురుపూజోత్సవ కార్యక్రమానికి మన పాఠశాల చైర్మన్ గౌరవనీయులు శ్రీ పి సుధాకర్ గారు అధ్యక్షతన ఈ గురుపోత్సవం పండుగ జరుపుకుంటున్నాం. ఈ పండుగ సందర్భంగా ఎందుకు ఈ పండుగ జరుపుకుంటున్నాం? ఈ పాఠశాల మనం పాఠశాల సర్వేపల్లి రాధాకృష్ణ అని పుట్టినరోజు సందర్భంగా ఈ పండుగ మనం బడిలో జరుపుకుంటున్నాం. ఆయన మన ఆయన గురువుగా అనేక సంవత్సరాలు అనేక మంది పిల్లలకి సేవ చేసి తర్వాత అంచెంచె ఎదిగి మన దేశానికి రాష్ట్రపతి అత్యున్నత పదవిని అలంకరించారు. అలంకరించి అనేక సేవా కార్యక్రమాలు పాల్గొన్నారు కాబట్టి దాని గుర్తుగా మన ప్రభుత్వం ఆయన పుట్టినరోజుని టీచర్ డేగా జరుపుకుంటున్నారు. దాంట్లో భాగంగా మన ఈరోజు మన పాఠశాలలో ఆయన పుట్టినరోజుని ఘనంగా మన చైర్మన్ గారు జరుపుతున్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా మన దేశంలో కానీ రాష్ట్రాల్లో మనలో ఉత్తమ ఉపాధ్యాయులు అందరూ కూడా సన్మానం చేసే కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా మన చైర్మన్ మన పాఠశాల ఉపాధ్యాయులందరికీ సన్మాన కార్యక్రమం జరిపారు. అతను మన పిల్లల తరఫున, టీచర్ తరఫున, అందరి తరఫున, గ్రామ తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మన పాఠశాలలో జరుపుకున్న ఉద్దేశం ఏంటంటే, మీరు కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని ఉన్నతమైన చదువు చదివి గొప్పగా మంచి ప్రయోజనం కావాలని అందరినీ ఆశిస్తూ ఉన్నాను.